అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదారంగా సీఎం రిలీఫ్ ఫండ్ పేద వర్గాలందరికీ అందించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలోని సుమారు 1000 మందికి పైగా ఈ సంవత్సరం 3 నెలల కాలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అందించడం జరిగింది. మరి అలాగే ఆరోగ్యశ్రీ, ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ విషయం తెలియజేస్తుంది. ప్రజలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మరి ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తున్న విధానం. గతంలో మీరు చూస్తే నెలకు ఒకటో, 2 నెలలకు ఒకటో, 3 నెలలకు ఒకటో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నెలకి ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 మందికి పైగా కూడా ఇస్తున్న పరిస్థితి. ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ వస్తే అందరినీ కూడా సంతృప్తి పరుస్తూ మరి ముందుకు తీసుకున్న విధానాన్ని ప్రజలందరూ కూడా గమనించారు.